ఉద్యోగులకు ఏ అవసరం వచ్చినా, అంటే చివరికి నిబంధనల ప్రకారం వారికి చేయాల్సిన పనులు కూడా ఆ పై అధికారులు చేయాలంటే ఎమ్మెల్యేల దగ్గరకు, నాయకుల దగ్గరికి వెళ్ళి అడుక్కోవాలన్నమాట. ఇది ఈ రోజున పరిస్థితి. మహిళల మీద వినకపోతే దారుణాలకు దిగజారడము, వేధింపులకు పాల్పడడం, ఉద్యోగ భయంతో తమ ప్రాణాలకు హాని తలపెడుతున్నారు అని చెప్పి పోలీసులతో మొరపెట్టుకున్నా కూడా పోలీసులు పట్టించుకోని పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే పల్నాడు ఎస్పీకి ఫిర్యాదు చేసేందుకు అంబులెన్స్లో వచ్చింది రోసమ్మ గారు. మీరు చూడొచ్చు, టీడీపీ మహిళా నేత నుండి నన్ను కాపాడండి బాబోయ్ అంటూ మొరపెట్టుకుంటోంది ఆవిడ. కలెక్టరు ఎస్పీకి వృద్ధురాలు వినతి పత్రం అందించి ఆమె ఎకరంన్నర స్థలం దురాక్రమణకు మహిళా నేత దౌర్జన్యం చేస్తున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తే అసలు ఆమెని పట్టించుకున్న వాళ్ళు లేరు ఈ రోజున. అంటే ఇలాంటి న్యూస్లు నిజంగా జరిగితే కూడా ఇవన్నీ ఒక సాక్షి పేపర్లోనే ఎందుకు వస్తున్నాయి, మిగతా పేపర్లో ఎందుకు రావట్లేదు? ఈ న్యూస్ అబద్ధం కాదు, ఆమె ఆవేదన అబద్ధం కాదు. మరి ఒక్క సాక్షి మాత్రమే ఎందుకు నిస్సహాయుల పక్కన, అభాగ్యుల పక్కన నిలబడి ప్రశ్నిస్తోంది ఈ రోజున? ఈ విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకు అంటే మొన్నటికి మొన్న శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసకు చెందిన టీడీపీ ఎమ్మెల్యే రవికుమార్ గారు మహిళా ఉద్యోగుల్ని వేధించిన సంగతితో పాటు ఇలాంటివి రాష్ట్రంలో ప్రతిరోజు ప్రతిరోజు కోకొల్లలు జరుగుతున్నాయి. కానీ ఎంతమంది మాట్లాడుతున్నారు దీని మీద? మాట్లాడరు. ఎందుకంటే yellow media mafia, yellow media mafia. ప్రశ్నించే సాక్షి ఛానల్ గొంతు నొక్కేస్తారు, ఇబ్బందులకు గురి చేస్తారు ఆ ఛానల్ని కూడా. ఇంకెవరు వాళ్ళని ప్రశ్నించకూడదనమాట. వాళ్ళు మాత్రం వాళ్ళ అధికారాల్ని దుర్వినియోగం చేసుకుంటూ ఎన్ని అఘాయిత్యాలకైనా ఎన్ని అరాచకాలకైనా పాల్పడచ్చు. ఉదాహరణకి మన సౌమ్య గారు ఉదంతం. దాంతోపాటుగా ఇంకొకటి మన నరసరావుపేట రూరల్కి సంబంధించిన విషయం ఇది. లైంగిక దాడికి యత్నించిన టీడీపీ నాయకుడు ముక్కపాటి వెంకటేశ్వర్లు గారిపై కేసు నమోదు చేయాలని ఫిర్యాదు చేసినా పోలీసులు స్పందించలేదు అనేటువంటి ఒక అభాగ్యురాల ఆవేదన ఇది. ఏం చెప్పారు? డబ్బు పలుకుబడి ఉంది ఆయనకి, ఎందుకు ఆయనతోటి మనకి రాజీ చేసేసుకో అని చెప్తున్నారు. ఇదా మీ రాజకీయం? ఇదా మీరు చేసే రాజకీయం? ఇదా మీరు చేసే పంచాయతీలు? ఏ రోజు కూడా ఈ కూటమి ప్రభుత్వం మహిళలకి అన్యాయం జరిగిన చోట అన్యాయం చేసిన వాడి వైపే నించున్నారు తప్ప అన్యాయం జరిగిన మహిళ వైపు ఏ రోజు ఈ కూటమి ప్రభుత్వం నించోలేదు ఈ రోజు వరకు.
ఎందుకని అలాగా? ఏమన్నా అంటే పంచాయతీలు చేయడము, వాళ్ళ నాయకులకి సపోర్ట్గా వాళ్ళ నాయకుల పిల్లల్ని సపోర్ట్ చేసుకుంటూ ఏదో అక్కడికక్కడికి సర్దేసి ఆ కేసులు మూయించేశాడు. ఇదే జరుగుతూ వస్తోంది గత సంవత్సర కాలంగా. ఏమన్నా అంటే మళ్ళీ మహిళలే మాకు అందరికంటే ఎక్కువ అంటూ మాట్లాడతారు. మరి ఈ రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, పీపీపీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు? ఎందుకు ప్రశ్నించట్లేదు జరుగుతున్న అన్యాయాల గురించి? మహిళల బాధ్యత మీది అన్నారు కదా, ఎక్కడుంది మీ బాధ్యత?